తయ్యం దత్త తయ్యం తాహ తయ్యం దత్త తయ్యం తాహ. గారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగరే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. తయ్యం దత్త తయ్యం తాహ తయ్యం దత్త తయ్యం తాహ. కుంచిత పాలు. తయ్యం దత్త తయ్యం తాహ తయ్యం దత్త తయ్యం తాహ. అటు అంతనెంత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే స్ట్రేట్గా నుంచోవాలి. కాలు దూరం. కంసుని కాలి వజ్రము. అటు తిరగాలి. అంతనెంత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని కాలి వజ్ర. ఇదే చేయండి. కాలి వజ్రము. మండి కాంతుల మూడు లోకాల నుంచోండి. గరుడ పచ్చ పూస. అటు కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతన గీతుంగున్నాడు జరుగు నాన్న ఇటు రా బుజ్జి. చెంతన మండిలో కూర్చోండి. మాలోనున్న తలాడించండి. చిన్ని రైట్ లెగ్ కృష్ణుడు. మళ్ళీ మళ్ళీ చెంతన మాలోనున్న తలాడించండి. చిన్ని కృష్ణుడు. ముందుకు రండి. చెంతన మాలోనున్న తలాడించండి. చిన్ని తిరుగుతూ వెనక్కి వెళ్ళిపోండి. కృష్ణుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. మళ్ళీ ఇంకా స్టెప్ అదే, స్టెప్ మారదు. మండిలో కూర్చోండి. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము మితి మితి. ఇప్పుడు లేండి. గోవర్ధనపు గోమేధికము. ఇంకా ముందుకు రాకన్నా ముందుకు రా. మండిలో కూర్చోండి. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము. అలాగే కూర్చునే ఉండండి, లేదు. మితి గోవర్ధనపు వెనక్కి కాదు. గోమేధికము శతమై శంఖ చక్రాల సందుల వెనక్కి నడవండి. వైఢూర్యము శతమై శంఖ చక్రాల సందుల వైఢూర్యము. చేతులు అలానే ఉండాలి వెనక్కి నడిచినప్పుడు. గతివై కూర్చోండి. మమ్ముగాచే కొంచెం మధ్యలోకి రా. నువ్వు కరెక్టే నాన్న, నువ్వున్నావు, అదే నీ వెనకాలకి వచ్చాను. అలా వెనక్కి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి. గతివై మమ్ముగాచే కమలాక్షుడు, గతివై మమ్ముగాచే కమలాక్షుడు. థర్డ్ టైం లేయండి, ముందుకు రండి. గతివై మమ్ముగాచే కుంగండి, కామ కుంగండి, కుంగండి, మండి కాదు. తిరుగుతూ వెళ్ళిపోండి మీ ప్లేస్కి. అలాక్షుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. స్టెప్ అదే మారు. కాళింగుని కోపంగా చూడండి. తలల పైన ఇంకా నీళ్ళు చక్కగా చేయాలి కాళింగుని. ఇంకా బాడీ లేపాలి పైకి, ఇంకా బాడీ లేపాలి, ఇంకా లేపు, ఇంకా బాగా కాలు ముందుకు వేసుకో. అది చేతులు పైకి, కళ్ళు పెద్ద చేయండి. కాళింగుని తలల పైన మండి కప్పిన పుష్యరాగము. కూర్చున్నాను లేదు. ఏలేటి శ్రీ పులేండి వెంకటాద్రి ఇంద్రనీలము కాళింగుని. ఇంకా అటు అందరూ అటు తిరిగి చూడు బాగా, ఇంకా బాగా పైకి కాలు స్ట్రైట్గా పెట్టి, ఇంకా ఇంకా ముందుకు, ఇంకా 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 ముందుకు. అంతే. ఇప్పుడు నా వైపు కోపంగా చూడండి. తలల పైన కాలు అలానే పెట్టున్నామ్మా, కాలు అలాగే పెట్టు, అటు తిరుగు, ఇంకా స్ట్రైట్, ఇంకా అలా ఓకేనా? తలల పైన మండిలో కూర్చోండి. కప్పిన పుష్యరాగము. కాలుకి ఏమైనా దెబ్బ తగిలిందా? ఏం లేదుగా, ఓకేనా? ఏలేటి శ్రీ నుంచోండి. వెంకటాద్రి ఇంద్రనీలము. జంప్ చేసి మండిలో కూర్చొని నవ్వుతూ చేయండి. పాలజల నిధిలోన బాయని నుంచి అంచి పదం దివ్యరత్నము మండి పాలజల నిధి అటు లోన బాయని దివ్యరత్నము స్ట్రైట్గా నుంచోండి. బాలుని వలె తీరేగే అటు కాలేయండి. పద్మనాభు ఇలా దోలహస్తం పెట్టండి బాగా, పొట్ట దగ్గర పెట్టండి, ముందు చెయ్యి బరువు బాగా వేయాలి. పద్మనాభుడు బాలుని ముందుకు రా, ముందుకు రా. బాలుని వలె తీరే.